వరంగల్ జిల్లా కేంద్రంలోని మున్సిపాలిటీ కార్యాలయం ఎదుట రెండేళ్లుగా మిషన్ భగీరథ నీళ్లు రాలేదని స్థానికులు ఆందోళనకు దిగారు ఇరవై ఆరు డివిజన్ మహిళలు ఖాళీ నిరసన తెలిపారు వారిని ప్రతినిధుల వద్ద పలుమార్లు చేర్చినప్పటికీ ఎవరు స్పందించడం లేదని వారు వాపోయారు మిషన్ భగీరథ నీళ్లు రాక మేము బాహ్యంగా కొనుగోలు చేసిన నీళ్లు తాగుతున్నాం ఇకపై మాకు తక్షణమే మంచినీటి సరఫరా చేయాలి అని స్థానికులు డిమాండ్ చేశారు ఈ నిరసన మున్సిపాలిటీకి ఒక స్పష్టమైన హెచ్చరికగా నిలుస్తోంది వందల మంది మహిళలు తాము ఎదుర్కొంటున్న సమస్యలను సామూహికంగా వ్యక్తం చేశారు తాజా పరిస్థితి ప్రకారం స్థానిక అధికారులు ఇప్పటికీ స్పందించకపోవడం వలన మిషన్ భగీరథ నీటి పరిశ్రమలో ఇంకా కొనసాగుతుంది స్పష్టంగా కనిపిస్తోంది వరంగల్ లక్ష్మీపురం యూనియన్ ఆఫీస్కి ఎదురుగా ఉంటాయి మైండ్ రోడ్డుకుంటే మాకు నల్లలు రాక గత రెండు సంవత్సరాల నుండి నీళ్ళక ఇబ్బంది పడతాము ఎవరు కూడా పట్టించుకుంటలేరు మాకు నల్లలు వస్తలేవని కార్పొరేటర్కు మన మంత్రి సురేఖకు అందరికీ చెప్తూనే ఉన్నాము ఎవరు పట్టించుకుంటారు మున్సిపల్ ఆఫీస్ వచ్చి చెప్పినప్పుడు ఎవరు పట్టించుకుంటారు మాకు నల్లలు వచ్చేటప్పుడు లేదు కానీ పెద్దలందరినీ కోరుకుంటున్నాం ఎందుకంటే ఏ నల్ల కడిగానే లేదా బిల్లకి వస్తుంది ఈ ట్యాంక్ వస్తుంది అది నాలుగు వందలకొకసారి ఒకసారి వందకి ఒకసారి వస్తుంది ఆ నీళ్ళు వేసి మాకు ఇంట్లో నల్ల లేస్తా అది వేరు ఉంటుంది ఈ బయట నెలల్లో కడిగిపోతే ఏం సరిపోతుందో సరిపోతుంది లేకపోతే కొద్ది నెలలైతే పనులు చేసుకోవాలి కూల్ పనులు చేసుకోండి బట్టి మేము ఈ నీళ్ళకి ఇబ్బంది పడుకుంటాడు పనులు పోవాలంటే చాలా కష్టమవుతుంది ఈ నీళ్ళ గురించి పట్టించుకోమని పెద్దలను మన కమిషనర్ గారిని మంత్రి శ్రీ కోరుకుంటున్నాం ఏదో విధంగా నల్ల లచ్చకట్ట మాకు చెయ్యి అలా కేసీఆర్ నల్ల నల్లపడతా కష్టపడతాను నీళ్ళ గురించి నీళ్ళు అసలు నీళ్లు రావడం లేని తోకు ఇండ్లో పడిపోయి ఆడబిల్ల ఆడబిల్లెలు నేర్చుకొని అన్నీ తీసుకుంటాను పెట్టినాం కానీ అట్లా చాలా ఇబ్బంది అవుతుంది మాకు నల్ల లచ్చకట్ట చేయమని దాతలను పెద్ద పెద్దలను దాతలను కోరుకుంటున్నాము ఏదో విధంగా నల్లలు రావాలి మాకు నా పేరు సుజాత మాది ఇరవై ఆరో డివిజన్ మా దాంట్లో రెండు సంవత్సరాల బట్టి వాటర్ ప్రాబ్లం చాలా ఉన్నది మేము ఏ సార్కు వాళ్ళందరికి మేము అన్ని రాసి ఇచ్చినాము మాకు నలాలస్తలో మేము నీళ్లకు చాలా ఇబ్బంది పడుతున్నాము మేము నీళ్లకు చాలా ఇబ్బంది పడుతున్నాము మేము అందుకనే సార్కి ఫ్రీ పిటిషన్ ఇవ్వాలని మేము వచ్చినాము కాబట్టి మమ్మల్ని అందరూ మీరు కొన్నిసాము దయచేసి మాకు వాటర్ కావాలి రేవంత్ రెడ్డి సార్ కూడా మమ్మల్ని కొంచెం మమ్మల్ని వాటర్ గురించి ప్రాబ్లం తీర్చాలి నీళ్లు లేక మేము ఎంతో ఆర్థిక ఇబ్బంది పడుతున్నాము మా ఇళ్ళ ముసలోళ్ళు ఉన్నారు చిన్నపిల్లలు స్కూల్ పంపాలన్నా కూడా ఎన్నో ఇబ్బందులు అవుతున్నాయి కాబట్టి సార్ వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళందరూ కొంచెం మమ్మల్ని చర్చించాలి ఆదుకోవాలని మేము అడుగుతున్నాం సార్ మాకు ఎన్నో నీళ్ళ విషయంలో మేము అన్నానికి దూబకు ఆకలికి పన్నులు కూలి చేసుకున్న కాబట్టి మేము ఎంతో ఇబ్బంది పడుతున్నాం அதுக்கான இவ்வளோ வாட்டரு వెంటనే సమస్యలు వెంటనే మా సమస్యలు వెంటనే మా సమస్యలు వెంటనే మా సమస్యలు వెంటనే మా డీజన్ ఉన్న వాటర్ సమస్యలు వెంటనే మా డీజన్ ఉన్న వాటర్ సమస్యను వాటర్ డీజన్ వాటర్ డివిజన్